Chattam TVకి స్వాగతం. మనం ఈరోజు అక్కన్నపేటలో ఉన్నాం. అక్కన్నపేటలో ఇక్కడ డాక్టర్ దగ్గర ఉన్నాం. డాక్టర్ ప్రకృతి వైద్యశాల మన ఈ హాస్పిటల్లో ఉన్నాం. హాస్పిటల్లో ఉన్న డాక్టర్ గారితో రెండు మాటలు మాట్లాడదాం. సార్, మీ పేరేంటి, మీ ఊరేంటి,
మాది అక్కన్నపేట, నా పేరు ఎల్లం.
మీరు ఎలాంటి వైద్యం చేస్తారు? మీరు
ఫిట్స్ కానీ ఫైల్స్ కానీ ఎలర్జీ కానీ అలాంటివి వచ్చినా నేను మందులు వస్తాను, అన్నిటికోసం మందులు. అంటే ముఖాలు అరుగుతున్నాయి కదా, ఇప్పుడు హాస్పిటల్లో పోతే చాలా పైసలు అడుగుతారు, మన దగ్గరికి వస్తే చాలా నయం ఉంటున్నది.
ఇప్పటి వరకు అంటే మీరు పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, మీ ఎక్స్పీరియన్స్ ఎప్పటి నుంచి ఉంది?
నేను నా ఎక్స్పీరియన్స్ ఒక ఇప్పుడు నేను ఆయన పెద్ద మనిషి దగ్గర నేర్చి ఒక 14 సంవత్సరాలు నేర్చిన, మూడేళ్ళు నేను పెట్టుకున్నాను, పర్సనల్ పెట్టుకున్నాను.
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతమందికి వైద్యం చేశారు?
చెవు వేల మంది చేసిన, వేల మంది చేసిన, వేల మంది చేసిన.
వేల మందికి చేసిన. ఎట్లా రిజల్ట్ ఎట్లా ఉంది మళ్ళా?
రిజల్ట్ బాగుంది, మంచి రిజల్ట్ అంటే గ్యారంటీ.
గ్యారంటీ.
కావాలంటే ఇలా నెంబర్లు ఉన్నాయి.
ఇగో మాకు కూడా చేసాడు సార్.
అవసరం లేదు అది.
మీరు కొంచెం రిజల్ట్ ఉన్నది ఇందులో, ఆయన నెంబరు అందుకని నోటీస్ చేస్తున్నాను. వీళ్ళు రిజల్ట్ నలుగురు ఐదుగురు ఫోన్ చేసినా కానీ వాళ్ళ రిజల్ట్ అనేది చెప్పేస్తారు, మంచిగా ఉన్నదా లేదా అంటే ఈ అబ్బాయి మంచిగా చేస్తున్నా లేదా అని గవర్నమెంట్ కూడా వచ్చింది, మంచిగా చేస్తున్నారు. ఒక 20 మందిని అడిగారు బయట, 20 మంది మంచిగా సర్టిఫికేట్
అంటే ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఏం సర్టిఫికేట్ వచ్చింది మీకు?
అది ఏదో ఇచ్చిపోయారు. అది
ఎంపీయా లేకుంటే
ఆర్ఎంపీది కాదు, ఇదే మన నాటు వైద్యం.
నాటు వైద్యం.
నాటు వైద్యులది ఇచ్చిపోయారు?
నాటు వైద్యం ఇచ్చిపోయారు. ఇద్దరు మేడంలు వచ్చారు, అడిగారు, శుభ్రత మంచిగా ఉంది, మంచిగా ఉన్నది అని చెప్పేసి ఓకే అని చెప్పేసి లింగపురం వెళ్ళిపోయారు. లింగపురం అని సరే అన్న, నువ్వు ఇంకా కొద్దిగా నీట్నెస్ పెట్టుకో బాబు, వెళ్ళాము, నువ్వు ఈ మందు ఇది తీసుకో, ఆడ పోయి డాక్టర్ కాడ ఈ పేరు చెప్తే ఆడ నాకు కాల్ చేస్తే ఆడ చెప్తారు, వస్తాను ఇస్తాను ఇట్లా సర్టిఫికెట్, ఇట్లా సీనియర్ అని పెట్టుకో, ఒక 15 సీనియర్ అని పెట్టుకో అని చెప్పేసి చెప్తున్నారు.
ఇప్పుడు ఫీడ్స్ రాకుండా ఇంకా ఇట్లా ఇంకా ఇంకో
బొక్కలు ఇరిగిపోతాయి కదా.
బొక్కలు అయితే చెప్పినావు, ఫీడ్స్ అవి కూడా చూస్తా అంటున్నావు కదా, అవి రాకుండా జాగ్రత్తలు ఎట్లా తీసుకోవాలి?
జాగ్రత్తలు, ఈ జాగ్రత్త అంటే వాళ్ళు కళ్ళు మార్చిపోతారు, దానివల్ల ఫిట్స్ వస్తుంది.
ఇంకా
ఇంకంటే కొంచెం ఇక పుట్టుక నుంచి వస్తాయి అట్లా కొన్ని ప్రాబ్లం.
అవి రాకుండా ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి? అంటే
పార్టీ చేయాలంటే అది బాగా అన్నీ పత్యం కట్టాలి.
అవి మందులు ఇస్తారా మీరు?
మందులు ఇస్తారు.
అట్లా మందు పోస్తారా? ఏ రోజు ఏదైనా పర్టికులర్ రోజు ఉందా ఏదైనా?
అయ్యా రోజు వస్తాయి మందులు, ముక్కులో వస్తున్నాయి మందులు, ముక్కులో వస్తాయి.
ముక్కులో పోస్తారా?
అదే ఫిట్స్ మాత్రం ముక్కులో వస్తాయి, ఫిట్స్ మాత్రం ముక్కులో వస్తా, తగ్గినంత ఇది. బలానికి మందు కూడా తయారు చేసిస్తాం, అల్వా మందు తయారు చేస్తా, గట్టిగా ఉంటుంది, చాలా గట్టిగా ఉంటుంది. అల్వా మందు తయారు చేసిన ఒక కిలో ఇస్తా, బాగుంటుంది అది.
40 మంది.
ఇప్పుడు మీరు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు? మీ దగ్గర ఏ విశ్వాసంతో రావాలి?
వాళ్ళే వాళ్ళే వస్తారు సార్. మేము ఇక్కడ పెట్టినది బోర్డులు పెట్టినా కాబట్టి, కొత్తగా బోర్డులు పెట్టినా కాబట్టి ఆ బోర్డులను చూసుకొని సరే ఈయన చేస్తుండా మంచి చేస్తలేడా అని వచ్చి చెక్ చేస్తారు. కొందరు చూస్తారు, వస్తారు, మంచిగా అయిపోతారు. మంచిగా మళ్ళీ ఆడ పట్టీలు ఆడ ఎంత 5-6 పట్టీలు అది కడతారు. నేను పట్టేది కట్టేది 3 పట్టీలు 2 పట్టీలు ఎక్కువ కట్టను. 2 పట్టీలు 3 పట్టీలు ఎక్కువ కట్ట. నా పేరు ఎల్లము. ఈడ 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 పట్లు కట్టేది ఇక్కడనే కడతా. మన శివాలయం పక్కనే మన స్టేషన్ రోడ్లో రైట్ సైడ్లో ఉంటుంది. ఈడ ఫ్లెక్సీలు ముందర ఉంటే కనిపిస్తుంది అందరికి. ఎవరు చూసినా ఇక్కడనే వస్తారు, కనిపిస్తుంది, అందరు కనిపిస్తాయి.
శివాలయం ఎక్కడ ఉంది?
శివాలయం పక్కనే ఉంది, శివాలయం టెంపుల్ పక్కన
అక్కన్నపేటలో ఉందా?
అక్కన్నపేటలో శివాలయం పక్కనే.
ఎల్లం డాక్టర్ గారు ఏం చెప్పారు విన్నాం కదా. ఏంటంటే ఒక బొక్కల వైద్యమే కాదు, ఏదో ఫీడ్స్ ఇంకా వేరే రకాల వైద్యాలు కూడా చేస్తారంట. వచ్చి ఇక్కడ సంప్రదించి మీకు అనుకూలంగా ఉంటే వచ్చి ఇక్కడ సంప్రదించుకొని మందు వేయించుకొని మీ ఆరోగ్యాన్ని మంచిగా చేసుకోవాలని కోరుతూ చూస్తూనే ఉండండి chattam tv.